హాయ్ అండి అందరికీ కూడా. ఇక్కడ పాలకూర పప్పునైతే ప్రిపేర్ చేసుకుందాం వచ్చేయండి. పాలకూర పప్పు కోసం అయితే ముందుగా పాలకూర కట్టనైతే తీసుకున్నానండి. పాలకూర నీట్గా కూడా వాష్ చేసుకున్నాను. మా బావనైతే నేను తీసుకురమ్మన్నానండి. పాలకూర ఇప్పుడు సీజన్ కదండి, వింటర్ వచ్చిందంటే మాకు ఇంకా పాలకూర చాలా ఎక్కువగా దొరుకుద్దండి. ఇక్కడైతే ట్యూస్డే అయితే మాకు రేషన్ ఇస్తారండి. వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా రేషన్లో ఇస్తారండి. డైలీ ప్రతి కూడా వింటర్లో మాకు ఇంక పాలకూరని అయితే మెన్షన్ చేస్తారండి. మాకైతే ఇంక పాలకూరను కూడా ఇస్తారు. ఇదైతే మా బావ తీసుకొచ్చారండి. పాలకూరలో అయితే పచ్చిమిరపకాయలు నీట్గా వాష్ చేసుకుని అయితే కుక్కర్లో వేసుకున్నానండి. వేసుకున్నాక పచ్చిమిరపకాయలు, టమాటాలను కూడా కట్ చేసి వేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా పాలకూరలో అయితే బంగాళదుంప వేసి వండుతానండి. ముందు నేను పాలకూర వండేటప్పుడు అయితే మ్యారేజ్ అవ్వకముందు నాకు కూడా తెలియదండి బంగాళదుంప వేసి వండుతారని. పంజాబ్ వెళ్ళాక అయితే తెలుసుకున్నాను. అప్పటి నుండి నేను కూడా బంగాళదుంప వేసి అయితే వండుతున్నాను. అలాగే కందిపప్పును కూడా యాడ్ చేసి ఎంతమంది నాలాగా పాలకూరలో బంగాళదుంప వేసి వండుతారనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు పంజాబ్లో అయితే ఒక హిందీ అమ్మాయి అయితే నాకు చెప్పిందండి, బీహార్ అమ్మాయి. అప్పటి నుండి నేను కూడా వేసి వండుతున్నాను. చాలా బాగుంటుందండి. కూరలో బంగాళదుంప వేసినట్లయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే వాటర్ వేసుకుని అయితే పాలకూర ఇంకా వేగంగానే ఉడికిపోతుంది కదండి. అందుకోసం 4-5 విజిల్లు వచ్చాకైతే మనం ఇంకా ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది పొంగకుండా ఉండడానికి ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నట్లయితే పైకి అయితే పొంగదండి. మూత పెట్టాక కొద్దిగా ఆయిల్ వేసుకుని మూత పెట్టుకుని అయితే ఇంకా ఇండక్షన్ అయితే ఆన్ చేసుకున్నానండి. ఇండక్షన్ పైన అయితే నేను ఎక్కువ యూజ్ చేస్తానండి ఇక్కడ ఇండక్షన్. మాకు ఆర్మీలో అయితే ఇండక్షన్ యూజ్ చేసుకుంటే కరెంట్ బిల్లు అంటే గ్యాస్ సేవ్ అవుద్దండి. కరెంట్ అందరికీ కూడా ఈక్వల్ సేవింగ్ కోసం అయితే ఇక్కడ అందరూ కూడా ఇండక్షన్ పైనే వండుతారండి. నేను కూడా ఇండక్షన్ పైన అయితే పెట్టేశాను. నాకైతే పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఫ్లాచర్ అయితే ఫ్లాష్ చేసుకున్నాను. నాకు మనకు టేస్ట్ సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలండి. నాకు టేస్ట్ సరిపడినంత ఉప్పునైతే యాడ్ చేసుకుని 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నానండి. అలానే పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. పప్పులో 2-3 పచ్చిమిరపకాయలు వేసుకుని అయితే ఉడకపెట్టుకున్నాను కదా, అందుకోసం కొద్దిగా కారాన్ని వేసానండి. ఇంకా కడాయి పెట్టుకుని అయితే కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక జీలకర్రని వేసుకున్నానండి. జీలకర్ర వేడయ్యాక అయితే ఇంక ఇందులో అయితే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నాను. ఎండుమిరపకాయలు 2-3 వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి టేస్ట్. ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్నానండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాక వెల్లుల్లిపాయలను అయితే ఇందులో యాడ్ చేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు వేసుకున్నాక కరివేపాకును కూడా వేసుకుని అయితే బాగా ఫ్రై చేయాలి. మీరు ఎంతమంది వింటర్ వచ్చాక పాలకూర పప్పు అనేది వండుకున్నారు అనేది అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎంతమంది ఆర్మీ ఫ్యామిలీస్ ఉన్నారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కరివేపాకు వేసుకున్నాక మనం పాలకూరలో పప్పుని వేసాం కదండి, అందుకోసం అయితే కొద్ది ఇంగువనైతే యాడ్ చేసుకున్నాను. ఇంగువని యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం పప్పు ఎప్పుడైనా ఉన్నప్పుడు ఇంగువ కూడా యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. తాలింపునైతే ఆ పప్పులో కలుపుకోవడమేనండి. కలుపుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి బంగాళదుంప వేసి వండి టేస్ట్ ఎలా వచ్చింది ఏంటనేది అయితే ఖచ్చితంగా నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒకసారి బంగాళదుంప వేసి వండడానికి అయితే ట్రై చేయండి. వీడియోని చూసాక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి కొంతమందికి అయితే షేర్ చేయండి. Bye bye. మీరు ఎంతమందికి పాలకూర పప్పు అంటే ఇష్టం అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి. Bye bye.